కాకినాడ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొనేందుకు ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. జిల్లాలో అక్కడక్కడ చెదురుముదురు సంఘటనలు మినహా పోలింగ్ దాదాపు ప్రశాంతంగా జరిగింది. కాకినాడ సిటీ రామకృష్ణారావుపేటలో వైసీపీ, టీడీపీ వర్గాలకు మధ్య తోపులాటలు చోటు చేసుకోగా, పెద్దాపురం నియోజకవర్గ సామర్లకోట మండలం పి వేమవరంలోనూ అదే పరిస్థితి నెలకొంది. పోలింగ్ సమయం సాయంత్రం 6 గంటల్లోపు క్యూలైన్లో నిలబడిన ఓటర్లకు అధికారులు ఓటు వేసే అవకాశం కల్పించారు. ఈవీఎం మిషన్లు మొరాయించడంతో పోలింగ్ ఆలస్యమైనట్లు తెలుస్తోంది. దీంతో ఓటర్లు పెద్ద ఎత్తున క్యూ లైన్లలో నిలబడి వేచి చూడాల్సి రావడం ఆలస్యానికి కారణంగా తెలుస్తోంది. అయితే ప్రజలు ఓపికతో సమయం పడుతున్నప్పటికీ ఓటు వేసేందుకు ఉత్సాహం చూపించడం గమనించాల్సిన విషయం. ఇది ప్రభుత్వ వ్యతిరేకమా, ప్రభుత్వ అనుకూల ఓటింగా అనేది జూన్ 4వ తారీఖున ఫలితాలు వెలువడే వరకు వేచి చూడాల్సిందే.
నమస్తే సార్. లేడీస్ అని కూడా చూడలేదు సార్. లేడీస్ మీద చూస్తున్నారు. జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు. మీరు చేసి మరి గెంటేశారు.